ప్రతి సంవత్సరం కూడా మీరు రావడం మాకు విశేషం. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా లేకపోతే ఖచ్చితంగా వచ్చి తీరుతారు.
కిషోర్ గారు,
ఈసారి సుధా రాలేదు ఏమండి?
కిషోర్ గారు, ఏది మీ వాళ్ళు చెప్పారా మేడం గారు?
రామచంద్రాయ మనోహరాయ మామకామిష్టదాయ మహితమంగళం కోసలేశాయ మందహాసదాసపోషకాయ వాసవాది చర్చితాయ హారకటకశోభితాయ భూరిమంగళం పూర్ణచంద్రాననాయ అండజాతవాహనాయ అతులమంగళం దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ చాపజాత గురువ వివిధ వేదాంత వేద్యాయ సృజన చిత్తకామితాయ శుభగ సాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళ భగవానికి జై. పూజంతం రామ రామేతం మధురం మధురహం.
చిన్నమిశ్రవాడ వడా కాలనీలోనండి రాములవారి కళ్యాణం జరిగిందండి. అందరికీ పానకం ఇస్తున్నారండి.
న్యాయమే గెలవాలి.
ఈరోజు తొంభై ఏడవ వార్డులో ఉడా కాలనీలోని సీతారామ కళ్యాణం గత ఇరవై ఒక్క సంవత్సరం, ఇది ఇరవై ఒకటో సంవత్సరం, ఇరవై సంవత్సరాల నుంచి చాలా ఘనంగా ఎంతో అత్యంత వైభవంతంగా ఇక్కడ కళ్యాణం జరుగుతుంది.
చెప్పి
ఈరోజు కళ్యాణానికి కూడా ఈరోజు అర్చన అనంతరము ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ఒక సుమారుగా ఒక వెయ్యి మందికి భోజనాలు, అన్న సమారాధన జరుగుతుంది. దీనికి కిషోర్ గారు, వాళ్ళ టీము, అలాగే ఇక్కడ మహిళలు అందరూ కూడా ఎంతో సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వాళ్ళందరికీ కూడా ఆ శ్రీరాముని యొక్క అనుగ్రహం కలిగి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ వాయిస్తున్నాను. Thank you. కూడా జరుగుతుంది. ప్రజలందరూ కూడా దాన్ని సహకరించి వారితో పాటు కలిసి వెళ్ళాలిగా కోరుతున్నాను. Thank you. Thank you.
ఇరవై సంవత్సరాలు మా కాలనీ వుడా కాలనీ ఫామ్ అయ్యి ఇరవై సంవత్సరాలు అయిపోయింది. మరి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ రాముల వారి కళ్యాణం ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. రెండు వేల పదిహేడు పద్దెనిమిదవ సంవత్సరంలో మేము ఇక్కడ రామాలయం నిర్మించుకోవడం, మరి ఆ యొక్క రాముల వారి ఆశీస్సులతో గత ఎప్పుడైతే నిర్ ఆలయం నిర్మించుకున్నామో ఆ సంవత్సరం నుంచి కూడా ఈ ఆలయం నుంచి ఆరు సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ ప్రతి సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా శ్రీరాముల వారి కళ్యాణ కార్యక్రమం కార్యక్రమ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మరి అదేవిధంగా మా యొక్క కార్యక్రమానికి మన మేడం వసంత్ గారు, మరి శంకర్రావు గారు కూడా ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం మంచి ప్రపోజల్ పెట్టించారు. మాకు కూడా మా మైండ్లో ఐడియా లేదు, ఇక్కడ నుంచి పెద్ద మండపం కట్టిస్తే కనుక కూర్చోడానికి జనాలకు ఇబ్బంది ఉండదని ఆవిడే గ్రహించి ఆవిడే మాకు ప్రపోజల్ పెడతానని చెప్పినందుకు ముందుగా ఆవిడకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎంతో అద్భుతంగా చేసుకోవాలని, అందుకు మేడం సారు మాకు సహకరించాలని కోరుకుంటూ మా కాలనీ వాసులందరికీ కూడా ఈ యొక్క కళ్యాణానికి సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీరామ కళ్యాణ మహోత్సవ సందర్భంగా ఇంతమంది ఇక్కడ గుమిగూడడం అనేటువంటిది మన సంస్కృతి సంప్రదాయాలకి ప్రతిబింబించేటట్టుంది. ఈ కార్యక్రమంలో ఎప్పుడు ఐదు ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ వస్తాయి, మన నాయకులు ఎన్నుకుంటాం. ఆ తర్వాత వాళ్ళు ఎవరు కూడా మొహం చాటేస్తారు, మళ్ళీ ఎలక్షన్లు వస్తే కానీ కనిపించరు. కానీ అట్లాంటి వాటికి భిన్నంగా రాజకీయాలు అయిపోయాయి, ఎలక ఎన్నికలు అయిపోయాయి, నేను ఎన్నికయ్యాను, ఇప్పుడు ప్రజాప్రతినిధినే తప్ప మీలో ఒకరిగా ఉంటున్నవాని తప్ప పలానా రాజకీయ పార్టీ అని కాదు. పార్టీలకు అతీతంగా ఎవరన్నా పనిచేస్తున్నారంటే అది నేను చాలా సగర్వంగా చాలా బాగా గట్టిగా చెప్తాను. అది కేవలం వసంత గారికే చెల్లుతుంది, శంకర్రావు గారికే చెల్లుతుంది. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరుపుకోవడానికి మూల కారణమైనటువంటిది ప్రజల సంక్షేమం గురించి ఆలోచిస్తూ ప్రజలు కొద్దో గొప్ప కంట్రిబ్యూట్ చేస్తారు. కానీ ఆ ప్రజాధనం ఏదైతే ఉందో దానిని మంచి పనిలోకి వినియోగించాలనేటువంటి మంచి అవకాశాన్ని భగవంతుడు వారికి కల్పించాడు. దాని మూలకంగానే మాకు ఈరోజు ఈ పక్కనే సామాజిక భవనం కట్టడానికి ఇతోధికంగా ఆర్థిక సహాయక సహకారాలు అందించారు. అదే కాదు, ఈరోజు ఫంక్షన్ జరుపుకున్నటువంటి ఈ పార్క్ ఏదైతే ఉందో పార్కు కూడా మేడం గారు జీవీఎంసీ తరపు నుంచి వారి కృషిని ఎంతో దీనికి తోడ్పాటు చేసి ఈ రకంగా ఈ రూపుదిద్దుకోవడానికి కొన్ని లక్షల రూపాయలు ఆవిడ గ్రాంట్ వచ్చేటట్టు చేయడం జరిగింది. ఉడా అంటే ఉడా వారి దీంతో దీన్ని కలిపి మనకి చిల్డ్రన్ పార్క్ కూడా ఏర్పాటు చేసుకోవడం, ఇవన్నీ కూడా చూస్తుంటే ప్రజలు నిజమైన నాయకులు వేరు కారు, ఒకటిగా ఉంటారు, పార్టీలకి అతీతంగా ఉంటారు అని పనిచేసినటువంటి మంచి దంపతులు శంకర్రావు గారు మరియు వసంత గారు. మరి అదే కాదు, ఇప్పుడే మేడం గారు యాక్చువల్గా ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళు పని అయిపోయిన వెంటనే వెళ్ళిపోతారు.
మేడం ఇచ్చేయండి.
మేడం గారిని అక్కడ మాతో పాటు కలిపి అందరికీ.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం చినముసిరివాడ సమీపంలో ఉన్న ఉడా కాలనీకి వచ్చామండి. ఇక్కడ శ్రీరాముల వారి కళ్యాణం జరిగిందండి. మరి చాలా బాగా జరిగిందండి. అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యారండి. కళ్యాణ మహోత్సవానికి ఈ ఏరియా కార్పొరేటర్ గారు శనపతి వసంత శంకర్రావు గారు అటెండ్ అయ్యి.